షాపింగ్కి వెళ్ళే గए మనం షాపింగ్కి పోయినాం, చెన్నై షాపింగ్ మాల్ NIZAMABAD. మనం షాపింగ్ చేస్తున్నాం, అప్పుడు ఒక ఆయన కూర్చొని కూర్చుంటే పడిపోతాడు. ఆడ కావచ్చు మగ కావచ్చు, ఎందుకు పడతాడు ఎవరికి తెలియదు. సడన్ పడిపోతారు, పడిపోయిన టూ మినిట్స్ చనిపోవచ్చు. ఒక కానిస్టేబుల్ కర్నూలు స్టేషన్లో కానీ మీరు పేపర్లో చూసి ఉంటారు.
జరుగు.
సో ఈ సిపిఆర్ కూడా మీకు అవగాహన ఉంటే మీరు మీకే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మీరు ఎప్పుడైనా షాపింగ్ మాల్కి పోయినప్పుడు మీరు కూడా ప్రాసెస్ చేస్తారు. ఇంకా చిన్నపిల్లలు కాకుండా మీరు ఇంటర్ లైఫ్ సెన్సిటివ్ కాబట్టి మీ అందరికీ ఇది ఎసెన్షియల్. ఓకే, మరి సిపిఆర్ ఎప్పుడు చేయాలి? What is C P R అంటే ఎప్పుడైతే మన గుండె శ్వాస ఆగిపోయిందో, జబ్ అప్నా దిల్ रुक गया, सांस भी रुक गया, जब भी आदमी कर सकते। हार्ट अटैक अलग, सीपीआर अलग। हार्ट अटैक बोले तो अपने दिल అంటే మన గుండెకి ఒక వైపు ఉండే రక్తనాళాల్లో రక్తం ప్రసరించక గుండె పనిచేయడం లయ తప్పుతుంది. కొద్దిసేపటికి నొప్పి వస్తుంది, వీపులో పెయిన్ వస్తుంది, స్వెటింగ్ వస్తుంది, ఈ చిన్ పెయిన్ వస్తుంది. అది కొన్ని లక్షణాలు మనకు అందిస్తుంది. హార్ట్ అటాక్ కావచ్చు, దమ్ము వస్తుంది. हार्ट अटैक का मतलब क्या होता, तो पीठ में दर्द स्टार्ट होता, ये चिन में भी दर्द होता और पसीना छूट जाता। पसीना छूटना बोलता अपने अंदर ऐसे बनी शरीर भी बिक जाता और भी दर्द होता, और दर्द हो रहा, दर्द हो रहा, बोल के पकड़ता। वो हार्ट अटैक है आदमी, तो भी अपने को मौका दे रहा, अभी पंद्रह मिनट टाइम है, कोशिश करो कोशिश करो बोलता। मैं इसमें कैसा रहता हूँ तो ऐसा देखते देखते गिर जाता, खत्म। कोई भी हो, बस में कंडक्टर हो सकता, तिलक कॉलेज नहीं तो एक स्कूल में टीचर हो सकता, ऑटो ड्राइवर हो सकता, कोई भी हो सकता, किसको भी आ सकता है। సడన్ ఎందుకు వస్తుందంటే ఈ గుండె ఆగిపోవడం మూలంగా మన బ్రెయిన్కి ఆక్సిజన్ సప్లై కాబ కాబట్టి బ్రెయిన్ పనిచేయడం ఆగిపోతుంది. ఎప్పుడైతే బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయిందో వ్యక్తి అపస్మారక స్థితికి పోతాడు. అపస్మారక స్థితికి పోయినప్పుడు అతను ఏం చేసినా తెలియదు కాబట్టి పడిపోతాడు, వెంటనే చనిపోవడం జరుగుతుంది. ఇలాంటి టైంలో మనం రియాక్షన్ తీసుకోవాలి. దాన్నే కార్డియో పల్మనరీ రిసాసిటేషన్ అన్నాం. సో మనం ముందు ఒక వ్యక్తి పడిపోయాడు, మన చుట్టుపక్కల సడన్గా జరిగింది, మీరు అక్కడ ఉన్నారు, ఏం చేయాలి ముందంటే ఆ వ్యక్తి ఆ వ్యక్తి పడిపోయిన పడిపోయిన వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, ఇది చూద్దాం ఏ విధంగా పడిపోయిండు. ఆయన అక్కడ నాగుం బాముంది, పోయి తీసుకుంటామా, కరెంట్ వైర్ ఉంది, పడిపోయాడు. మనం టచ్ చేస్తే మనకు షాక్ తగులుతుంది. अगर सांप है दिख रहा, जाके अपन जाते नहीं जाता। करंट का वायर है वो लगा हुआ है, కరెంట్ వైర్ है, वो आदमी कहाँ पे जाता, अपन को रहते। ముందు సీన్ సేఫ్టీ అంటారు. ఆ ప్లేస్ సేఫ్ ఉందా లేదా చూసుకుంటాం. అంత బురద బురద మెత్తగా ఉంది. ఈ వ్యక్తిని తీసుకొచ్చి ఒక ఫ్లాట్గా గట్టిగా ఉన్న ప్లేస్ చేసి పండ పెట్టుకున్నాం. ఓకే, పండ పెట్టుకున్న తర్వాత ఇతను ఎవరో తెలియదు, లేదా అతని పేరు మనకు తెలిసింది, లేదా ఉస్కే రిశ్తేదార్ ఆజు బాజు హై, అతనికి ఎవరు లేరు, అతని బంధువులు ఉన్నారు. ఏమమ్మా అంటే ఏ రాము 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 అని కొడతారు. రాము బాబు రాము రాము.
నో రెస్పాన్స్, దమ్ము లేస్తలేడు, పడిపోయి ఉన్నాడు. అప్పుడు ఎంబడి మనం పల్స్ చూస్తాం. పల్స్ ఇక్కడ పట్టాలి. సాధారణంగా మీరు డాక్టర్స్ కాదు కాబట్టి తొందరగా దొరకకపోవచ్చు, లేదా కాళ్ళ దగ్గర పల్స్ చూడొచ్చు. కానీ ఇక్కడ ఇక్కడైతే మన థైరాయిడ్ ఉంటుంది, థైరాయిడ్ పక్కకు మృదులాస్థి కణజాలం ఉంటుంది, దాని పక్కన కరోటిడ్ ఆర్టరీ ఉంటుంది, కరోటిడ్ ధమని, అది जो मोटा रहता है उस बीच में इधर राइट साइड दबा दिए तो आप ही पकड़ लिए तो आती नहीं, पक में प्रैक्टिस करो, यहाँ पकड़ लिए तो మీకు తెలుస్తుంటుంది. అది కొంచెం దళసరిగా ఉంటుంది కాబట్టి మాలూమ్ అవుతా దమ్ము ఉంది లేదు, అది కూడా ఆగిపోయింది, పలకడం లేదు. ఓకేనా? ఇతను ఆడ వ్యక్తి మగ వ్యక్తి సంబంధం లేదు, औरत है मर्द अपने नहीं, यंग है बुढ़ा है नहीं मालूम, अपन एक जान बचा दे बस अपना है. ఉన్న వాళ్ళు అంటారు, ఏ బాబు ఏం చూస్తున్నావు నువ్వు? ఓనా मेरे को मालूम है, మరి इनो है, पहले मैं इसको कोशिश कर रहा हूँ, बेफिक्र रहिए, मेरे को इस बारे में हमारे स्कूल में टीचर उन्होंने बताया बोल के आजू बाजू से किसको तो फौरन बोल देना, वन జీరో ఎయిట్ को కాల్ చేయండి. పల్స్ లేదు, ఎలా మీరు ఇక్కడ చూడాలి, గుండె పక్క ఇక్కడ పెట్టి చూసినట్టయితే అక్కడ మనం కౌంట్ చేయాలి. One zero one, one zero two, one zero three, one zero four, one zero five, one zero six, one zero seven, one zero eight, one zero nine, one zero ten. నేను ఎందుకు వన్ జీరో వన్ అన్నా? One two three four five six seven eight nine ten, ten seconds అయితే కాలా, టెన్ సెకండ్స్ చూడాలి మనం, టెన్ సెకండ్స్ మాత్రమే. వన్ జీరో జీరో వన్ అంటే ఒక వన్ సెకండ్ అయింది, one two three four five six seven eight nine అది ఫాస్ట్ ఉంటాం కాబట్టి one zero zero one, one zero zero two, one zero zero three చూసినాం. పల్స్ లేదు, పలకడం లేదు. ఓకే, అప్పుడు వెంబడే ఇక్కడ పైన ఉన్నటువంటి ఓపెన్ చేసి షర్టుని షర్టుని ఓపెన్ చేసేస్తాం. ఆడ మగ ఫీల్ కావద్దాం. అప్పుడు మనం మనం ఒక వ్యక్తి యొక్క ప్రాణాన్ని రక్షిస్తున్నాం కాబట్టి షర్ట్ ఓపెన్ చేసేస్తాం. షర్ట్ ఓపెన్ చేసి చూడంగానే ఇక్కడ ఈ రెండు నిప్పుల్స్ ఉంటాయి కదా, ఈ నిప్పుల్స్ మధ్య స్టెర్నమ్ అనే బోన్ ఉంటుంది, స్టెర్నమ్ అనే బోన్ ఉంటుంది. ఈ గుండె ఎక్కడ ఉంటుందంటే, సినిమా చూసారా సమంత మొదటి సినిమా గుండె గూటిలో గుండె హాయిగా ఉంది పాట ఉంది, బాగుంది, చూసారా అది? ఈగ ఈగ సినిమాలో పాట. ఈ కేవ్, ఈ ఊపిరితిత్తుల కింద గుండె మంచిగా సేఫ్గా ఉంది, మన గుండె అంత లోపల ఉంటుంది. అంటే దీని నుంచి కనీసం నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల లోపల ఉంది మన గుండె. ఈ మన రిబ్స్కి కూడా ఎలాస్టిక్ గుణం ఉంది, ఎలా అంటే దగ్గర పెట్టి ఎలా అంటే వస్తుంది, అందుకే తొందరగా విరిగిపోదు. సో ఈ స్టెర్నమ్ బోన్ పైన మనం మన ఏ చేతిలో పవర్ ఎక్కువ ఉందో, కొందరికి లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది, కొందరికి రైట్ హ్యాండ్ ఉంటుంది. ఏ చేతిలో ఎక్కువ పవర్ ఉందో ఆ చేతిని మనం ఇక్కడ పెట్టాలి. ఈ రెండు నిప్పుల్స్ మధ్య ఉండే స్టెర్నమ్ బోన్ పైన పెట్టేసి దీన్ని ఇంటర్లాక్ చేయాలి. నాకు రైట్ హ్యాండ్లో పవర్ ఎక్కువ ఉంది, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్తో ఇంటర్లాక్ చేశారు. ఇంటర్లాక్ చేసి దీన్ని ఇక్కడ పెడుతున్నారు. ఇక్కడ రెండు నిప్పుల మధ్య పెట్టేసిన తర్వాత చూడండి, వన్ మినిట్లో వన్ ట్వంటీ పుషప్స్ ఇవ్వాలి. వన్ మినిట్లో వన్ ట్వంటీ అంటే ఫిఫ్టీన్ సెకండ్స్కు Twenty.
Sixty.
Thirty okay fifteen seconds. నువ్వు పక్కన ఆయనకి చెప్పేసినావు, వన్ జీరో ఎయిట్కు కాల్ చేయమన్నావు. నువ్వు ఇక్కడ ఉండి ఇగో ఈ పొజిషన్ మన ఎలా ఉంటుంది, సాఫ్ట్ ఉంది. ఇక్కడ చూసినాక one three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen twenty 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 one twenty twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. Thirty కాగానే ఎంబడి లెఫ్ట్ హ్యాండ్తోని దీన్ని కొద్దిగా మీదికని ఇచ్చింది కొద్దిగా వదిలేసి దీంట్లో కావద్దు, गलती जा सकता है, एक ही दम आना बोल के नहीं, ऐसा था ऐसा बोल के मैं बोल।
Thirty pressings.
First क्या करना, बाद में इसका नाम बोलो, राजू, रमेश, अनवर, पाशा बोल सकते हो अगर मालूम है तो, नहीं तो बाबू अम्मा बोल दे, कुछ नहीं।
फर्स्ट क्या करना उसको?
Babu, Babu,
हाँ मालूम नहीं, हाँ ओके बेटा,
Babu, Babu, get up.
नहीं रेस्पॉन्ड नहीं हो रहा हूँ तो क्या करते आप? नहीं, हाँ कौन कैसा करते? एक ही एक ही तरफ, एक ही तरफ, वन जीरो
One
नहीं आया कुछ है, पल्स है नहीं, हाँ, पल्स नहीं है, नहीं तो यहाँ पर भी छाती के ऊपर भी दिखता, ఇట్లా అది కూడా లేదు, లేకుంటే ఇక్కడ కూడా చూడొచ్చు, कुछ सांस नहीं दिख रहा। अब क्या करते, पहले शर्ट खोल देना। हाँ अम्मा आप क्या कर रहे हैं? अरे आदमी गिर गया, क्या कर रहे हैं?
बोलते
हाँ बाजू वाले बोलते अरे हाँ मैं मैं
थे हमारे सर बोले थे कि ऐसा कुछ हुआ तो निकाल के हार्ट बीट को ऐसा ऐसा
हाँ
हम बचाने का कोशिश कर रहे हैं, थोड़ा ठहरो, तुम
बचाने की कोशिश कर रहे।
मेरे को ट्रेनिंग है, बेफिक्र रहिए, आपको आने की कोशिश करो बोल के बोलते हैं, हिम्मत देना उन लोगों को।
वेट करो, ठहरो ठहरो। ऐसा
और फौरन फौरन क्या बोलते हैं, किसको फोन कर रहा हूँ?
वेट करो,
हाँ वो बोलते ना उन्होंने वन जीरो एट। हाँ ओके, हाँ ठीक है, अब जाओ। हाँ हाँ किसमें कौन से हाथ में पावर है आपने कहा था? हाँ उसको दबा के वो कहाँ पे रहना, ये ये हाथ में दम जा रहा, लेफ्ट में आया तो राइट में जा रहा, राइट में जा रहा है तो राइट में इधर करो, किसके तीन
हाँ मत करो उसको, ऐसा एकदम ये स्टेप रहना बराबर। हाँ ये स्टेप मत, हाँ
कितना
और
हाँ कितना ओ गिनो
वेरी गुड।
हाँ, बाद में क्यों देखना नहीं, नेक्स्ट ये ये हाथ से। हाँ, कितने बार? दो बार। हाँ, और एक बार, और एक बार देना हवा, रेस्क्यू रेस्पिरेशन दो बार, फिर इधर स्टार्ट। करेंगे करेंगे। हाँ, फिर इधर आ गया वन जीरो एट। हाँ, वन जीरो एट शिफ्ट कर दो। हाँ, ये हाथ इधर कान के नीचे नीचे कान के अंदर। Okay, right, very good. तो ఎవరైనా ఇంకొకరు వస్తారా? देखिए, नहीं है, नहीं है, गिनो कैसा गिनते? नहीं है, बोल। हाँ, मैं अनवर बोला, रामू बोला। हाँ, नहीं है। हाँ, तो पहले सेट खोल दो, खोल दिए। नहीं है। हाँ, कौन से हाथ में पावर है? राइट है। चलो विंडो लॉक करो पहले, राइट हैंड ला పెట్టి లాక్ లాక్. हाँ, ये जो है ना इस पे ये है ना, हाँ, तो बीच में स्टेथोस्कोप कौन रहता दबाओ, तीन इंच अंदर जाना, तीन तक। हाँ, उन्हें गिनना, आप नहीं गिनना, और ज्यादा अंदर हाँ जी। हाँ, ये हाथ से नहीं और ये हाथ हाँ, उसको देना रेस्क्यू। फिर थर्टी अंदर जाना, हाँ अंदर जाना भी, हाँ फिर दो अंदर, हवा अंदर चले जाना, फिर फूके तो ओके। हाँ राइट, हाँ नो रिस्पॉन्स। आओ तो आवाज आ गया वन जीरो एट का, आ गए तो शिफ्ट वन जीरो एट आए तो शिफ्ट। अगर वन जीरो एट नहीं आया अभी भी कंटिन्यू करना, आपको दबाना, अकेले करना, दूसरे को जाके हवा तुम दो मैं दबाते रहना, थोड़ी देर के बाद और दूसरा दबाते रहना, आप हवा ठीक है, అయితే ఓ आया
ఓలే తీయమన్నా.
చేస్తున్నాం. అంబులెన్స్ అన్న రావాలి, పోస్టుల కన్నా రావాలి, ఏది వచ్చినా నువ్వు ఆపేస్తావు, అప్పటి వరకు చేస్తుంది. ఓకే, ఇప్పుడు నోరు బాగలేదు అవుతుంది, మనం ఓపెన్ చేసినాం, ఏం పర్లేదు, తంబాకు తిన్నాడు, ముందు క్లీన్ చేయాలి. ఇలా ఓపెన్ అయినప్పుడు చూడండి, నోరు ఓపెన్ అయితే మనకి ఎయిర్వే కనిపిస్తుంది కాబట్టి ఎయిర్ లోపలికి పోతుంది. నోరు బాగలేదు, మీ చున్నీ ఉంది లేదా కర్చీఫ్ ఉంది, ఏది ఉంటుంది, నోరు పైన చేస్తాం, సింగిల్ లేయర్ వేయాలి. ఇట్లా ఫోల్డ్ ఉంటుంది, ఈ సింగిల్ లేయర్ వేసేసి మనం రెస్క్యూ రెస్పిరేషన్ ఇస్తాం. అంటే మనం మౌత్ టు మౌత్ ఇస్తాం, కొంత అబ్బెట్టిగా ఉంటుంది కదా నోరు బాగాలేకుండా. ఇక సిచ్యువేషన్ చూడదు మన కాన్సెప్ట్ అంతా అది అమ్మాయా అబ్బాయా ఆంటే అంకులా అమ్మమ్మన తాతన్న కాదు, నేను ఆ అతన్ని రక్షిస్తున్నాను అంతే మన కాన్సెప్ట్. ఎవరైనా ఏమనుకోవచ్చు, అరే ఇక యంగ్ అయినాడు పాపం అమ్మాయి చేస్తుంది, ఫీల్ కాదమ్మా. మనం ప్రాణం రక్షిస్తాం కాబట్టి వాళ్ళు లైఫ్ లాంగ్ మనం గుర్తుంచుకుంటాం. ఆ కాన్సెప్ట్తో మనం చేస్తాం. రైట్, క్లియర్ అందరికీ? ఓకే రైట్, ఒకసారి క్లాప్స్. దాంట్లో డౌట్స్ ఉంటే నాకు అడగండి. లేదా బైపీసీ వాళ్ళు చేయొద్దండి. బైపీసీ గుండె లబ్డబ్ అని కొట్టుకుంటుంది కదా, లబ్డబ్ బోల్ రా క్యా బోల్తారు? హార్ట్ బీట్ అందరికి తెలుసు, లబ్డబ్ కొట్టుకుంటుంది, అది గుండె కొడుతుంది. దానికి ఒక టెక్నికల్ వర్డ్ ఉంది, మీకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉంది, ఏమంటారు దాన్ని? గుండె చేసే శబ్దాన్ని ఏమంటారు? లబ్డబు అతని రిథమ్ అమ్మ, మర్మర్స్ అంటారు, మర్మర్లు, మర్మర్స్. ఓకే, అది మనం అక్కడ చూస్తున్నాం. రెస్పిరేషన్లో కొంచెం మన చెస్ట్ ఇండ్రాయింగ్ ఉంటుంది కాబట్టి రెస్పిరేషన్. ఓకేనా? మీరు బయాలజీ స్టూడెంట్స్ కాబట్టి మీకు అనాటమికల్ స్ట్రక్చర్ బాగా ఐడియా ఉంటుంది. ఎయిర్వే క్లియరింగ్ ఒకటి, బ్రెయిన్ పనిచేస్తుంది. డెడ్ బ్రెయిన్ అంటే బ్రెయిన్ డెడ్ అయింది, వెంటిలేటర్ పైన పెట్టారంట, అంటే nothing but you're going to die, that's all. Ventilator తీసామంటే ఆ వ్యక్తి చనిపోతాడు, లాభం లేదు. అయినా ప్రాణం తప్ప ఆయనకి ఏం లెక్కం లేదు, ఆయనకి దోమ కుట్టినా తెలియదు, కాకులతో పొడిచినా తెలియదు. సో ఈ రెస్పిరేషన్ ఇక్కడికి అందుతుంటుంది కాబట్టి రెస్పిరేషన్ బ్రెయిన్కు ఆక్సిజన్ అందదు కాబట్టి మనం హార్ట్ పైన ప్రెషర్ ఇస్తున్నాం. ఎప్పుడైతే హార్ట్ పైన ప్రెషర్ ఇస్తున్నామో ఇది మన ఈ కేజ్ లోపల ఉంటుంది కాబట్టి రిబ్స్ లోపల ప్రెషర్ పడుతుంది. అప్పుడు దాన్ని మళ్ళీ రిథమ్ తెచ్చుకుంటుంది. మళ్ళీ మీరు ఒక్కొక్కసారి మీరు చూడండి, ఇలా చేయి పెట్టుకోండి, యాక్చువల్ ఈ పొజిషన్ ఉంటుంది. మామూలు ఉన్నప్పుడు చూడండి, పరిగెత్తండి, మీ స్కూల్ గ్రౌండ్ ఒక రౌండ్ పరిగెత్తొచ్చి ఎంబడి చూడండి, బీపీ ఎక్కువ ఉంటుంది. పంగులు ఎక్కినప్పుడు ఒకలాగా ఉంటుంది. ఆ, మళ్ళీ కామ్గా కూల్ అయిపోతుంది. మనది యాక్చువల్గా సెవెంటీ టూ ఒరిజినల్గా ఉండాలి. అంత సెవెంటీ టూ అక్యురేట్ ఎవరికి ఉండదు. Sixty eight, sixty five seventy four, seventy eight ఉండాలి. If it feels abnormal, అప్పుడు మనం మళ్ళీ కేర్ తీసుకోవాలి. హార్ట్ అటాక్ అంటే ఏంటంటే మన గుండెలో బ్లడ్ సప్లై ఉంటుంది కాబట్టి, ఆ నర్వ్స్ బ్లాక్ అయినప్పుడు బ్లడ్ సప్లై కాదు కాబట్టి హార్ట్ అటాక్, గుండె నొప్పి వస్తుంది. విపరీతమైన నొప్పి, చెమటలు, వీపులో నొప్పి.